హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భవానీని. Welcome to Bhavani Mana inti harivillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను చాలా బాగున్నాను. వీడియోస్ పెట్టి చాలా రోజులు అయిపోతుంది. ట్రై చేస్తాను రోజు పెట్టడానికి. నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. చాలా స్మాల్ వీడియో ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూసేయండి. నా దగ్గర ఎక్కువగా మొక్కలు ఉండవు, ఉన్న కొద్దిగా మొక్కలైనా సరే గ్రీనిష్గా ఉండేటట్టు చూసుకుంటాను. ఇవి వచ్చేసి అన్ని ఇండోర్ ప్లాంట్స్. ఇది మనీ ప్లాంట్. ఈ మనీ ప్లాంట్ కంటే నేను పెద్దగా ఎరువేమీ వెయ్యను. మనం పూజ చేసుకున్న పూలు ఉంటాయి కదా, అవి తీసుకొచ్చి మాత్రం వేస్తాను. చాలా బాగా పెరుగుతుంది మనీ ప్లాంట్. ఇది వచ్చేసి రెయిన్ లిల్లీ. ఇది చూడడానికి చాలా బాగుంటుంది. ఈ పక్కన జేడ్ ప్లాంట్ ఉంది. నేను చాలా చిన్న కొమ్మ పెట్టాను, ఇది చాలా పెద్దదయింది. నేను చాలా మందికి ఇచ్చాను కొమ్మలు. నేను అప్పుడప్పుడు చిన్న చిన్న డబ్బాల్లో కొమ్మలు ఇరిపి పెడతా ఉంటాను. ఎవరికైనా కావాలంటే ఆ డబ్బా డబ్బా ఇచ్చేస్తాను. ఇది పింక్ కలర్ మందారం. మొగ్గలేని కొమ్మ అంటూ ఉండదు, ప్రతి కొమ్మకి మొగ్గలుంటాయి. కొమ్మ కొమ్మకి 10 మొగ్గల దాకా ఉన్నాయి. ఇది నేను 4 మంత్స్ బ్యాక్ చిన్న కొమ్మ పెట్టాను. మొక్క కూడా ఏరులతో కూడా పెట్టలేదు, జస్ట్ స్మాల్ కొమ్మ పెట్టాను. ఇది ఇప్పుడు ఇంత పెద్దదయ్యింది. రోజు పూస్తే దగ్గర దగ్గరికి ఒక 5-6 పువ్వుల దాకా ఉంటాయి. నాకు వరకు బయట నుంచి కొనుక్కు రాకుండా నా మొక్కలకే ఉన్న పువ్వులే సరిపోతాయి పూజకి. ఎంత గ్రీనిష్గా ఉందో చూడండి. నేను పెద్దగా ఏమి వెయ్యను, కిచెన్ వేస్టే వేస్తాను. కిచెన్లో వచ్చి మన వెజిటేబుల్ పీల్స్ ఉంటాయి కదా, అవే వేస్తాను. పెద్దగా నేను ఎరువంటూ కొనుక్కొచ్చి మాత్రం ఏమి వెయ్యను. చలికాలం అంటేనే మొక్కలకి కంపల్సరిగా చీడ పడుతుంది. మందారం మొక్కల కంటే ఇంకా బాగా పడుతుంది. నేను పెద్దగా బయట నుంచి ఏం కొనుక్కురాను, కానీ వేప నూనె మాత్రం కొనుక్కొచ్చి స్ప్రే చేస్తాను. ఇంకా అంతకంటే పెద్దగా నేనేమి చెయ్యను. ఎక్కడైనా చీడ పట్టిందంటే చేత్తోనే నలిపేస్తాను, లేకపోతే వాటర్ నార్మల్ వాటర్తోనే స్ప్రే చేస్తే పోతుంది. ఇవాళ నేను మీగడ మజ్జిగ కొట్టాను. నేను ఎలా కొడతాను అనేది మీకు చూపిస్తాను. మేము లీటర్న్నర పాలు పోపించుకుంటాము. మేము కాఫీ తాగడానికి కానీ పిల్లలు పాలు తాగటానికి కానీ ఒక అర్ర పాలు సరిపోతాయి. లీటర్ పాలలో నుంచి మాత్రం నేను మీగడ తీస్తాను. మీగడి బాగా కట్టాలంటే పాలు కాచి చల్లారాక మనం ఒక 1 and 2 hours అన్న కంపల్సరీగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీగడ అనేది బాగా మందంగా కడుతుంది. నేను మీగడ మజ్జిగ వారం వారం చేస్తాను. కంపల్సరీగా 7 డేస్కి ఒకసారి కంపల్సరీగా చేస్తాను. ఎక్కువ ఎక్కువ రోజులు ఉంచను, ఎందుకంటే నేను మీగడ మజ్జిగ యూజ్ చేసుకుంటాము. అందుకని చెప్పేసి నేను వీక్లీకి 1 టైం కంపల్సరీగా మీగడ మజ్జిగ చేస్తాను. ఒకవేళ ఆ వెన్నపూస తీసి డీప్లో పెడతాను, లేదంటే వీక్లీ వీక్లీ కూడా అది నేను కరగబెట్టేస్తాను ఫ్రెష్గానే. ఎక్కువ రోజులు మేగడ ఉంచామంటే మనం ఆ మేగడ మజ్జిగ యూజ్ చేసుకోవడానికి బాగోదు, టేస్ట్ బాగోదు. అందుకని వీక్లీ వీక్లీ ఇదైతేనే బాగుంటుంది మేగడ మజ్జిగ యూజ్ చేసుకోవడానికి. అందుకని చెప్పేసి వీక్లీ కొట్టుకుంటేనే బాగుంటుంది.
ఎక్కువ మేగడుంటే మాత్రం గిన్నెలో కొడతాను, లేదంటే నేను మిక్సీ జార్లోనే కొట్టేస్తాను. మనకి వెన్నపూస గట్టిగా రావాలంటే కొద్ది కూలింగ్ వాటర్ పోసుకుంటే మనకి వెన్నపూస అనేది గట్టిగా వస్తుంది. కంపల్సరీగా గట్టిగా వస్తేనే మనకి గోదావరి ఎక్కువగా కట్టకుండా ఉంటుంది. అదే వెన్నపూస మెత్తగా వచ్చిందనుకోండి, గోదావరి ఎక్కువగా కడుతుంది, మనకి కాగటానికి కూడా నెయ్యి ఎక్కువ టైం తీసుకుంటుంది. అదే గట్టిగా వచ్చిందనుకోండి, కాగటానికి అసలు ఎక్కువ టైం తీసుకోదు. జస్ట్ 5 మినిట్స్లో నెయ్యి అనేది తయారైపోతుంది. మాకు నెయ్యి బయట నుంచి కొనుక్కొచ్చేంత అవసరం ఉండదు, ఇంట్లో నెయ్యి సరిపోతుంది. నేను వీక్లీ వీక్లీకి కొట్టుకుంటా ఉంటాం కాబట్టి అదే సరిపోతుంది. ఇది వచ్చేసి లీటర్ పాలకే వెన్నపూస చూసారు ఎంత వచ్చిందో. వీక్లీ వీక్లీకి నాకు అంత వస్తుంది. ఇప్పుడు చిన్న చిట్కా ఒకటి చెప్తాను. ఇప్పుడు చలికాలం కదా, మనకి పిండి ఇడ్లీ పిండి కానీ అట్టు పిండి కానీ చలికాలం సరిగ్గా పులవదు. మనకి సమ్మర్లో పులిచినట్టుగా చలికాలం పులవదు. అలా పులవాలి అంటే మనం మిక్సీ వేసేటప్పుడే దాంట్లో గోరువెచ్చటి నీళ్లు పోసామంటే మనకి సమ్మర్లో ఎలా పులుస్తుందో అట్లాగే పులుస్తుంది. పులవకపోతే అంత టేస్ట్ ఉండదు, ఇడ్లీ అయినా సరే అట్టయినా సరే. ఒకసారి ఇలాగా వేడి నీళ్ళు పోసి చూడండి, లైట్ గోరెచ్చటి నీళ్ళు పోయండి, చలికాలం అయినా సరే బాగా పులుస్తుంది. నెయ్యి మనకి మంచి సువాసన రావాలంటే మనకి ఆ నెయ్యి ఎన్ని నెలలున్నా ఫ్రెష్గా ఉండాలి, అదే టేస్ట్ అదే ఫ్రెష్నెస్ ఉండాలి అంటే మనం నెయ్యి కరగబెట్టేటప్పుడు అంటే బాగా నెయ్యి మరిగేటప్పుడు దానిలోనికి 2 తమలపాకులు వేసుకున్నామంటే మంచి సువాసన, మంచి టేస్ట్, ఎన్ని రోజులైనా ఫ్రెష్నెస్ కోల్పోదు. మీరు నెయ్యి కరగబెడుతున్న విషయం 4 ఇళ్ళ అవతల వరకు తెలుస్తుంది, అంత సువాసన వస్తుంది తమలపాకు వేస్తే. మనకి వెన్నపూస గట్టిగా వచ్చింది కాబట్టి కాగటానికి ఎక్కువ టైం తీసుకోదు, మనకి గోదావరి కూడా ఎక్కువగా కట్టదు, చాలా త్వరగా కాగిపోతుంది. ఈ మీగడ మజ్జిగ నేను మధ్యాహ్నం కొట్టాను. ఇప్పుడు ఈ మీగడ మజ్జిగతోనే సాయంత్రానికి నేను దోశ వేశాను. అప్పుడు దాకా ఈ మీగడ మజ్జిగ నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను ఈ మీగడ మజ్జిగతో దోశ ఎలా వేస్తాననేది చూపిస్తాను. మీగడ మజ్జిగతో దోశ చాలా బాగుంటుంది. నార్మల్ దోశ అసలు ఏం పనికిరాదు దీని ముందు, అంత టేస్ట్గా ఉంటుంది. ఈ దోశ మీగడ మజ్జిగతోనే కాదు పెరుగుతో కూడా వేసుకోవచ్చు, కానీ మీగడ మజ్జిగ వచ్చినంత టేస్ట్ పెరుగుకు రాదు, మీగడ మజ్జిగతోనే బాగుంటుంది. ఇప్పుడు ఈ దోశలకు నేను ఏమేమి వేసుకున్నానంటే, మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఉప్మా రవ్వ, బియ్యం పిండి, దీనిలోనికి టేస్ట్ కోసం క్యారెట్, తురిమిన క్యారెట్, ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనా ఫ్లేవర్ కూడా బాగుంటుందండి. కొత్తిమీర, పుదీనా, చిన్న అల్లం ముక్క సన్నగా కట్ చేసుకున్నాను, పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకున్నాను. జీలకర్ర ఇష్టమైతే వేసుకోవచ్చు, ఫ్లేవర్ నచ్చిన వాళ్ళు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా మేగడ మజ్జిగ, అది తీసి ముందే బయట పెట్టుకున్నాను. నాకు నా దగ్గర ఉన్న మేగడ మజ్జిగ అంతా సరిపోయింది, ఆ పిండిలో కరెక్ట్గా సరిపోయింది. గరిటెతో కంటే చేత్తో కలుపుకుంటేనే బాగా కలుస్తుంది, అందుకని చెప్పేసి నేను చేత్తోనే కలిపేశాను. సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసేసి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసుకున్నాను.
ఒక్కోసారి ఇంట్లో టిఫిన్స్ వేయడానికి పిండ్లు ఉండవు కదా, అలాంటి టైంలో ఇలా వేసుకోండి, చాలా బాగుంటుంది. అప్పటికప్పుడే వేసేసుకోవచ్చు. మన మీగడ మజ్జిగనే కాదు, ఇంట్లో ఏదో మజ్జిగ కానీ పెరుగు కానీ ఏదో ఒకటి ఉంటుంది కదా, అప్పటికప్పుడు ఇలా instant గా ఫాస్ట్గా టేస్టీగా ఉంటుంది. వేసుకుంటే కరకరలాడుతూ వస్తుంది. నార్మల్ దోశ కూడా అంత టేస్ట్గా ఉండదు. మీగడ మజ్జిగతో వేసుకుంటే ఎలా ఉంటుందంటే మనం వెన్నపూస కలుపుకొని వేసుకున్నంత టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, పారబోయాల్సిన అవసరం లేదు. మనకి ఎక్కువ డేస్ అయితే మనం పారబోయొచ్చు, కానీ 1 వీక్ అలా అయితే చక్కగా ఇలా యూజ్ చేసుకోవచ్చు. దోశలే కాదండి, మనం ఈ మేగడ మజ్జిగతో చాలా తయారు చేసుకోవచ్చు. మనం మజ్జిగ చారు పెట్టుకోవచ్చు. మనకు మురుకులు స్నాక్స్కి చక్రాలు వండుకుంటాం కదా, వాటిలో కలుపుకొని వండుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది చక్రాలు. రెడ్ రెడ్గా గ్రీన్ గ్రీన్గా ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారా. దానిలోనికి మనం క్యారెట్, కొత్తిమీర, పుదీనా, ఆనియన్ అన్ని వేసాం కదా, చాలా కలర్ఫుల్గా ఉంది. కలర్ఫుల్లే కాదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఇలా కూడా. ఈ దోశలోనికి నార్మల్ చట్నీ కంటే మనకు అల్లపు చట్నీతో చాలా బాగుంటుందండి. మా పిల్లలు కంపల్సరీగా దీంట్లో అల్లపు చట్నీ అడుగుతారు. అల్లపు చట్నీ అంటే మేము పండు మిరపకాయతో చేసుకుంటాము, అది మేము కొద్దిగా పలచం చేసుకుంటాము. పలచంది అయితేనే చాలా టేస్ట్ బాగుంటుంది గట్టిది కంటే. మా పిల్లలకి కంపల్సరీగా పలచం చేయాల్సిందే అల్లపు చట్నీ. అల్లపు చట్నీ అనేది నేను ఎలా ప్రిపేర్ చేస్తాననేది నెక్స్ట్ వచ్చే వీడియోస్లో కంపల్సరీగా పెడతాను. మామూలుగా రైస్లోకి మాత్రం గట్టి చట్నీనే వాడతాము. ఇలా టిఫిన్స్లోకి మాత్రమే మేము పలచం చేస్తాను. మామూలుగా పెసర దోశల్లోకి వాటిలోకి మాత్రం గ్రీన్ చిల్లీ అల్లపు చట్నీ మాత్రం చేస్తాను. ఇలాంటి దోశల్లోకి ఇలా రెడ్ చిల్లీతోనే చేస్తాను అల్లపు చట్నీ, చాలా టేస్ట్ బాగుంటుంది. సో ట్రై చేయండి. ఈ వీడియో ఇంతేనండి వాళ్ళకి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.